Hi friends, Zedpay యాప్లో మీరు ఒక 15 మందిని డైరెక్టు రిఫర్ చేయండి. ఆ 15 మంది కూడా సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ 1199తో మెంబర్షిప్ తీసుకునే విధంగా చూడండి. అలా చేయడం వల్ల మీకు ఒక్కరికి 500 రూపీస్ వస్తుంది. మనకు మీరు 15 మందిని రిఫర్ చేస్తే 15 ఇంటూ 500 7500 వస్తుంది. ఇదే విధంగా మీరు రిఫర్ చేసిన 15 మందిని ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరు 15 మందిని రిఫర్ చేసే విధంగా చూడండి. అంటే మీరు రిఫర్ చేసిన 15 మంది ఒక్కొక్కరు 15 మందిని రిఫర్ చేశారనుకోండి, అప్పుడు 225 మెంబర్స్ అవుతారు. మనకు సెకండ్ లెవెల్లో ప్రతి పర్సన్ నుంచి 100 రూపీస్ వస్తుంది కాబట్టి 225 ఇంటూ 100 22,500 వస్తుంది. అదేవిధంగా సెకండ్ లెవెల్లో ఉన్న 225 మెంబర్స్ ప్రతి ఒక్కరు కూడా 15 మందిని రిఫర్ చేస్తే మనకు 3,375 టీం అవుతుంది. థర్డ్ లెవెల్లో మనకు ప్రతి పర్సన్ నుంచి 50 రూపాయలు వస్తుంది కాబట్టి మనకు థర్డ్ లెవెల్లో 1,68,750 రూపాయలు వస్తుంది. అదేవిధంగా ఫోర్త్ లెవెల్లో ఈ 3,375 మంది ఒక్కొక్కరు 15 మందిని రిఫర్ చేస్తే మనకు 50,625 మెంబర్స్ అవుతారు. ఫోర్త్ లెవెల్లో ఒక్కొక్కరి నుంచి 25 రూపాయలు వస్తుంది కాబట్టి మనకు ఫోర్త్ లెవెల్లో 12,65,625 రూపాయలు వస్తాయి. అదేవిధంగా ఈ ఫోర్త్ లెవెల్లో ఉన్న 5,625 మంది ఒక్కొక్కరు 15 మందిని రిఫర్ చేస్తే మన టీం వచ్చేసి 75,000 సారీ 7,59,375 మంది అవుతారు. ఈ ఫిఫ్త్ లెవెల్లో ఒక్కొక్కరి నుంచి 10 రూపీస్ వస్తుంది కాబట్టి మనకు టోటల్గా ఇక్కడ వచ్చే అమౌంటు 75,93,750 రూపాయలు వస్తుంది. అంటే మనకు ఓన్లీ ఈ 5 లెవెల్స్ కలుపుకొని టోటల్ అమౌంట్, ఈ మొత్తం అమౌంట్ ఎంత అవుతుందంటే మనకు 90 లక్షలు అవుతుంది జస్ట్ 5 లెవెల్స్లో. అంటే ఇది 15 మ్యాట్రిక్స్. 15 మ్యాట్రిక్స్ అంటే ప్రతి ఒక్కరూ 15 మందిని రిఫర్ చేయండి. ఆ 15 మంది సూపర్ ప్రైమ్ ప్యాకేజీ తీసుకునే విధంగా మీరు చేయండి. జస్ట్ 15 మ్యాట్రిక్స్లో వెళ్తే జస్ట్ 5 లెవెల్స్లో, ఓన్లీ 5 లెవెల్స్లో మనం 90 లక్షలు, దరిదాపులో 1 కోటి రూపాయలు సంపాదించుకోవచ్చు మనం. మీరు ఇక్కడ ఫస్ట్ లెవెల్లో ఉన్న 15 మందిని రిఫర్ చేయడానికి 1 మంత్ టైం అయితే, తర్వాత ఇక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు ఫస్ట్ లెవెల్లో 15 మందిని రిఫర్ చేయడానికి మీకు ఒక 1 మంత్ టైం పట్టింది అనుకోండి. అంటే 1 మంత్లో మీరు బ్రాంచ్ ర్యాంక్ అచీవ్ అవుతారు. 15 మందిని డైరెక్ట్ రిఫర్ చేస్తే మీరు బ్రాంచ్ ర్యాంక్ అచీవ్ అవుతారు. అదేవిధంగా ఈ సెకండ్ లెవెల్ కంప్లీట్ అవ్వడానికి ఇంకో 1 మంత్ అనుకోండి. ఆ 15 మంది ఒక్కొక్కరు 15 మంది చేయడానికి ఒక 1 మంత్ వేసుకోండి. అదేవిధంగా ఈ 225 మెంబర్స్ కూడా ఒక్కొక్కరు 15 మంది చేయడానికి ఒక 1 మంత్ వేసుకోండి. ఈ విధంగా మనకు టోటల్గా ప్రతి లెవెల్కు 1 మంత్ అయినా 5 లెవెల్స్కు మనకు 5 మంత్స్, లేదంటే 6 మంత్స్ అనుకోండి, లేదంటే 1 ఇయర్ పెట్టుకోండి. అంటే 1 ఇయర్లో మనకు 90 లక్షలు సంపాదించుకునే అవకాశం ఉంది. ఇక్కడ జస్ట్ ఇక్కడ ఏం లేదండి, జస్ట్ ఒక 15 మందిని రిఫర్ చేయండి. ప్రతి ఒక్కరు 15 మందిని రిఫర్ చేసుకుంటూ వెళ్ళండి. అందరూ బ్రాంచ్ ర్యాంక్ అచీవ్ అవ్వండి. జస్ట్ 5th level 5 లెవెల్స్లోనే మనకు 90 లక్షలు సంపాదించుకునే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు టార్గెట్ పెట్టుకోండి బ్రాంచ్ ర్యాంకు అయ్యే విధంగా. ప్రతి ఒక్కరు చేయడం వల్ల చాలా పెద్ద ఇన్కమ్ తీసుకోవచ్చు. ఓన్లీ 5 లెవెల్స్, మనకి ఇంకా 20 లెవెల్స్ నుంచి ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ మనం ఓన్లీ ప్రజెంట్ 5 లెవెల్సే చూసాము. ఇంకా 20 లెవెల్స్ కూడా ఇదే విధంగా మనకి టీం వెళ్ళిపోతే 183 కోట్లు వచ్చే అవకాశం ఉంది. అంత కాకుండా మనం అందరూ చేయలేరు కాబట్టి కొంతమంది అయినా చేస్తారు కాబట్టి మనం ఎంతో కొంత కోటి రూపాయలైనా సంపాదించుకునే అవకాశం ఉంది ఇందులో, జస్ట్ 6 మంత్స్ కానీ 1 ఇయర్లో కానీ. కాబట్టి ఎవరు నెగ్లెక్ట్ చేయకండి, ఫోకస్ చేయండి. చాలా మంచి అవకాశం. మనం కొనాల్సిన పని లేదు, అమ్మాల్సిన పని లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. జస్ట్ మన సర్వీస్ మనం వాడుకుంటూ క్యాష్ బ్యాక్ తీసుకుంటూ ఈ విషయాన్ని వేరే వాళ్ళకు చెప్పడం ద్వారా ఇంత ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. ఇంతకంటే ఈజీ బిజినెస్ మనకి ఎక్కడ లేదు. లీగల్గా గవర్నమెంట్ సర్టిఫైడ్, మనకు ఎంసీలో రిజిస్టర్ అయిన కంపెనీ. జస్ట్ 5 మంత్స్ 3 మంత్స్ అవుతుంది మనకు అఫీషియల్గా లాంచ్ అయ్యి. కాబట్టి చాలా స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ఎవరు నెగ్లెక్ట్ చేయకండి. తెలిసిన వారందరికీ చెప్పండి. మీరు చెప్పడం వల్ల మనది పోయేది ఏం లేదు. వస్తే వస్తారు, లేకపోతే లేదు. ఈరోజు కాకుండా రేపైనా రావాల్సిందే.